హలో అండి. So once again welcome to L D C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు మన వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాగి లడ్డును ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మన ఆరోగ్యానికి ఎంతో మంచిదైన, చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎముకలకి ఎంతో పుష్టికరమైన ఈ రాగి లడ్డును ఎలా చేసుకోవాలో చూసేద్దామా. సో ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ వేలో ఉంటుంది. అలాగే వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా చిన్న వీడియో. సో దీనికోసం ముందుగా ఒక కళాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని అయితే వేసుకోవాలి. సో నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు కప్పుల దాకా రాగి పిండిని అయితే వేసుకోవాలి. సో రాగి పిండి డైరెక్ట్గా మనం షాప్లో అయినా తెచ్చుకొని వేసుకోవచ్చు, లేదు అంటేనేమో కొంతమంది రాగులతో రాగి పిండిని అయితే పట్టించుకుంటారు మంచిగా, ఇంకా మంచిదన్నమాట రాగులతో పట్టించిన రాగి పిండి. సో ఇదిగోండి, నెయ్యిలో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి గరిటతో తిప్పుకుంటూ కొంచెం కలర్ షేడ్ అయిందాక, పచ్చి వాసన పోయిందాక ఈ రాగి పిండిని వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ రాగి పిండిని కొంచెం మనం పక్కనైతే పెట్టేసుకుందాము. సో ఆ తర్వాత ఇంకొక చిన్న కళాయిలోకి మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా, అంటే క్యాషూ నట్స్, బాదము, కొంచెం కిస్మిస్లు, ఇట్లాగా మీకు ఇష్టం వచ్చిన అన్నీ కూడా కొంచెం నెయ్యి వేసి వేయించుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఓన్లీ క్యాషూ నట్స్, జీడిపప్పు మాత్రమే వేయించుకుంటున్నాను. మీకు ఇష్టం వచ్చినవి అన్నీ కూడా వేయించుకోవచ్చు. ఆ తర్వాత మెయిన్గా మనకు కావాల్సింది బెల్లం పాకంని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేయాలన్నమాట. అందుకోసం ఇక ఈ బెల్లంని చిన్న చిన్న పీసెస్ లాగా ఏదైనా గట్టిగా ఉన్న సహాయంతో నలగొట్టాను. ఆ తర్వాత ఇదిగోండి, ఏదైనా కళాయిలోకి మనం బెల్లం పాకం అయితే తయారు చేసుకోవాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ బెల్లం పాకంని అయితే చేసేసాను. దీంట్లోకి లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ని అయితే వేసాను అనమాట. ఇక్కడ డైరెక్ట్గా ఇలాచీని నలగొట్టి వేసాను, లేదు అంటేనేమో మీరు గ్రైండ్ చేసుకొని డైరెక్ట్ ఇలాచీ పౌడర్ని వేసుకోవచ్చు. ఇదిగోండి, మరీ గట్టి పాకం కాకుండా, ముదురు పాకం కాకుండా కొంచెం వాటర్లో వేస్తే మీకు అర్థమవుతుంది కాలుతుంది అనుకుంటే, జస్ట్ తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇదిగోండి, మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న ఈ రాగి పిండిలోకి ఈ బెల్లం పాకంని అయితే వేసుకోవాలన్నమాట. వెంటనే ఉండలు కట్టకుండా స్పూన్తో గట్టిగా తిప్పుకుంటూ ఉండాలి ఫాస్ట్ ఫాస్ట్గా, లేదు అంటే వేడి మీద ఈ బెల్లం పాకం ఉంది కాబట్టి గట్టిగా గడ్డగట్టిపోతుంది అనమాట, ఉండలు ఉండలుగా తయారవుతుంది. బెల్లం పాకం వేసిన తర్వాత ఎక్కడా ఉండలు లేకుండా మనం చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, పాలను చల్లార్చుకొని కొంచెం కొంచెంగా మనం ఈ పాలను యాడ్ చేసుకుంటే మనకి లడ్డూ కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఈ లడ్డూలు వచ్చేలాగా మనం పిండి కలుపుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇష్టమైతే లాస్ట్లో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేసి ఇదిగోండి చిన్న చిన్న లడ్డూలు, అంటే మీకు ఇష్టం వచ్చిన సైజులో ఈ లడ్డూలు చేసుకోవటమే. సో ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్గా లడ్డూ చేస్తుంటేనే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో చూస్తూ ఉంటే సేమ్ సున్నుండలాగే ఉందన్నమాట. ఇదిగోండి, ఆ తర్వాత లడ్డూలన్నీ చేసిన తర్వాత వీటిపైన నేనైతే డ్రై ఫ్రూట్స్ అంటే క్యాషూ నట్స్ వేయించి పెట్టుకున్నా కదా, వాటిని అయితే నేను వీటిపైన అయితే పెట్టేశాను అనమాట. మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ని డైరెక్ట్గా లడ్డూ చేసేటప్పుడు పిండిలో యాడ్ చేసుకోవచ్చు.
సో ఫైనల్గా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాగి లడ్డుని చాలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూసారు కదా. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా రోజుకి ఒక్కటి గనక ఈ రాగి లడ్డు తిన్నారు అంటే ఖచ్చితంగా మెయిన్గా మీకు ఎముకలకి చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఎముకలకి పుష్టికరమైన బలాన్ని అయితే ఇస్తుంది. సో ఫైనల్గా ఈ రోజు మన వీడియోలో రాగి లడ్డును ఎలా చేసుకోవాలో చూసాం కదా. సో మరొక మంచి వీడియోలో మరొక మంచి కంటెంట్ని అయితే మీ ముందరకు తెస్తూ ఉంటాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. Until then keep watching our take care and bye.